హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన moneymotivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పుకోబోతున్నామంటే, ఈ రోజు మంగళగౌరి వ్రత విశేషంగా, అంటే ఈ రోజే కదా లాస్ట్ మంగళగౌరి వ్రత విశేషంగా నేనేం చెప్పబోతున్నానంటే, ఇలా గనక చేస్తే మీకు ఈ చిన్నపాటి దానం గనక చేస్తే సంపత్తు అనేది మంచిగా వృద్ధిలోకి వస్తుందండి. అదేంటి అంటే, మనం పసుపు కుంకుమకైతే పిలుస్తాం కదా ముత్తైదుల్ని, ఒక 5 జనంని లేదా ముగ్గురిని కనుక ఈరోజు మీరు పిలిచి ఇలాంటి వస్తువునైతే మీరు దానంగా ఇచ్చినట్టయితే గనుక మీకు ఈ సంపత్తు అనేది మంచిగా వృద్ధిలోకి వస్తుందండి. అది ఏంటి అంటే రెడ్ కలర్ క్లాత్ ఎవరికి వాళ్ళకి నీడ్ఫుల్ ఉంటుంది చూడ, అలాంటి వాళ్ళకి ఇవ్వాలండి. లేదు అంటే ముత్తైదులకు కూడా ఇవ్వచ్చు. రెడ్ కలర్ గాజులు కావచ్చు, రెడ్ కలర్ క్లాత్ కావచ్చు, లేదా రెడ్ కలర్ బ్యాండ్ లాంటివి, అంటే చేతికి కట్టుకునే దారం లాంటివి కూడా ఈరోజు దానంగా ఇస్తే గనక మీకు ధనం అనేది వృద్ధిలోకి రావడం జరుగుతుందండి. పార్వతీదేవి ఆశీర్వాదం, గౌరీదేవి.